ముందుగా నానపెట్టిన నాటు శనగలను మనం మిక్సీ జార్లో వేసేసి అందులో అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి ముక్కా చెక్కలాగా చేసుకోవాలి. టిక్కీ కొరకు అట్లా ముక్కా చెక్కలా చేసుకున్న దాన్ని బౌల్లో తీసేసుకుంటాం. అందులో కాస్త వెజిటబుల్ కాంబినేషన్ కోసం క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, క్యాప్సికమ్ ముక్కలు, కొద్దిగా చాట్ మసాలా, వీటన్నిటిని చేత్తో బాగా కలిపేస్తాం. అందులో ఉప్పు లేని చప్పదనం లేకుండా నిమ్మరసం కలిపేసేసి టిక్కీల కోసం గుంటల నాన్ స్టిక్ తీసుకుని పొయ్యి మీద పెట్టేసి అందులో కొద్దిగా మేగడ రాసేసి కొద్దిగా పిండి తీసుకుని గుండ్రంగా అట్లా టిక్కీలు చేతి వేళ్ళతో నొక్కి వేసేస్తాం. సన్న సెక్క మీద ఒకవైపు కాలిన తర్వాత వాటిని తిప్పి మరోవైపు కాల్చుకుంటే కలర్ఫుల్గా టిక్కీలు బాగుంటాయి. నూనె లేకుండా చేసుకునే టిక్కీలు ఇప్పుడు న్యూ హెల్త్ ట్రెండ్ అనమాట ఇది. బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ ఉండటం వల్ల ఉప్పు లేని లోటు లేకుండా పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు.